సాధించినటువంటి గౌరవ పెద్దలు ఈ యొక్క 4 పళ్ళ సైజు విభాగంలో మొదటి బహుమతి సాధించినటువంటి పాటిల్ నాగార్జున రెడ్డి గారు, తిప్పనూరు గ్రామం, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా వారు 3600 అడుగుల దూరాన్ని లాగి ఒక నిమిషం సమయం ఉండగానే వదిలేరు. పాటిల్ నాగార్జున రెడ్డి గారు వేదికపైకి ముందుకు రావాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాం.
రావాలి సార్ పాటిల్ నాగార్జున రెడ్డి గారు. అదేవిధంగా మొదటి బహుమతి దాత అయినటువంటి వెంగోడు వాస్తవ్యులు కృష్ణారెడ్డి గారి తమ్ముడైనటువంటి ఉరుకుందారెడ్డి గారు ఆ యొక్క మొదటి బహుమతి 30,000 రూపాయలు అందజేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
గట్టిగా చప్పట్లు కొట్టాలి బాబు. ఇట్లా తిరుగు, శాలువ కప్పాలా? 30,000 రూపాయలు వారి చేతులకి అందజేయాలి.
ఒకసారి గట్టిగా చెప్పండి.
30,000 రూపాయలు అందజేయాలి సార్. 30,000 రూపాయలు ఇవ్వాలి నాకు.
గౌరవ పెద్దలు వెంగోడు వాస్తవ్యులు కృష్ణారెడ్డి గారి తమ్ముడైనటువంటి ఉరుకుందారెడ్డి గారు మొదటి బహుమతి 30,000 రూపాయలు అందజేయాలి.
30,000. మొదటి బహుమతి ఇవ్వాలండి. పాటిల్ నాగార్జున రెడ్డి గారు మొదటి బహుమతి సాధించున్నారు. గట్టిగా చప్పట్లు, కేకలు, ఈలలు. సార్ డబ్బులు కనపడాలి సార్. ఇట్లా ఇట్లా అట్లా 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 అందరూ అందరూ పట్టుకోండి. గట్టిగా చప్పట్లు కొట్టాలి. పాటిల్ నాగార్జున రెడ్డి గారు వచ్చే సంవత్సరానికి మొదటి బహుమతి 1,00,000 రూపాయలు పెట్టాలి. Okay, done. గౌరవ రెండవ బహుమతి సాధించిన వారు వెంకట సాయి భవిత్ రెడ్డి గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు తాలూకా, వైఎస్ఆర్ కడప జిల్లా వారు 20,000 రూపాయలు 3,496 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగి 20,000 రూపాయలు కైవసం.
రెండవ బహుమతి why Ravi Prakash Reddy గారు వెంగోడు వాస్తవ్యులు వైఎస్ఆర్సీపీ నాయకులు అందజేయాలి. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి వారికి.
గట్టిగా చప్పట్లు కొట్టాలి. Okay, thank you. మూడవ బహుమతి సాధించిన వారు శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారు 3,380 అడుగుల దూరాన్ని లాగి 15,000 రూపాయలు సాధించి ఉన్నారు శశాంక్.
ఆ యొక్క మూడవ బహుమతి జి రాఘవేంద్రారెడ్డి గారు ఒంటరిదిన్నె వాస్తవ్యులు అందజేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. రాఘవేంద్రారెడ్డి గారు
అది కూడా పాటిల్ నాగార్జున రెడ్డికి అందజేయాలి. అది కూడా పాటిల్ నాగార్జున రెడ్డి గారికి అందజేయాలి.
పాటిల్ బ్రదర్స్ తీసుకోండి మీరు.
రావాలి, పాటిల్ నాగార్జున రెడ్డి గారికి అందజేయాలి.
పాటిల్ నాగార్జున రెడ్డి గారు ముందుకు రావాలి. మొత్తం మీకే.
మూడవ బహుమతి 15,000 రూపాయలు అందజేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. జి రాఘవేంద్రారెడ్డి గారు, ఒంటరిదిన్నె వాస్తవ్యులు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి మరి.
Okay done. S Surendra గారు, లింగాపురం గ్రామం, గట్టు మండలం, జోగులాంబ జిల్లా వారు 2661 అడుగు 10 అంగుళాల దూరాన్ని లాగి 10,000 రూపాయలు కైవసం చేసుకున్నారు. నాలుగో బహుమతి
ఆ యొక్క నాలుగవ బహుమతి ఎస్పి మన్సూర్ బాషా భాస్కర్ రెడ్డి గారు, గోనెగండ్ల వాస్తవ్యులు, వైఎస్ఆర్సీపీ నాయకులు అందజేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
భాస్కర్ రెడ్డి గారు వారు కూడా 10,000 రూపాయలు అందజేయాలి.
వైఎస్ఆర్సీపీ నాయకులు మన్సూర్ బాషా గారు, భాస్కర్ రెడ్డి గారు, సురేంద్ర గారికి నాలుగవ బహుమతి 10,000 రూపాయలు అందజేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
గట్టిగా చప్పట్లు కొట్టాలి భాస్కర్ రెడ్డి గారు కూడా.
తిప్పండి, డబుల్ తిప్పండి, డబుల్ తిప్పండి. ఏ అట్లా కాదప్పా, గాంధీలోడు చక్క పెట్టండి.
గౌరవ మద్దయ్య గారు, ఉల్లిందకొండ, కల్లూరు మండలం, కర్నూలు జిల్లా వారు అండ్ కంబైన్ గాజుల కుమారస్వామి అండ్ బ్రదర్ చిన్ననాటి గ్రామం, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా వారు 2716 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగి.
ఆ యొక్క ఐదవ బహుమతి ఒంటరిదిన్నె వాస్తవ్యులైనటువంటి జి రాజామోహన్ రెడ్డి గారు అందజేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఏ రాముడు, ఏ రాముడు
వచ్చారు అయ్యా, అయ్యా అయ్యా భాస్కర్ వచ్చినాడు.
రావాలి, భాస్కర్ రావాలి.
వచ్చే సంవత్సరానికి పనికొస్తలేదు.
హలో, నాలుగో బహుమతి గౌరవ పెద్దలు ఎస్ సురేంద్ర గారు, లింగాపురం గ్రామం, గట్టు మండలం, జోగులాంబ జిల్లా వారు.
హలో, ఎస్పి మన్సూర్ బాషా గారు, భాస్కర్ రెడ్డి గారు, గోనెగండ్ల వైసీపీ నాయకులు.
Okay, thank you.
ఐదవ బహుమతి
గౌరవ గాజుల కుమారస్వామి అండ్ బ్రదర్ చిన్ననాటి గ్రామం, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా వారు అండ్ మతయ్య గారు, ఉల్లిందకొండ, కర్నూలు జిల్లా వారు.
ఆ యొక్క ఒంటరిదిన్నె గ్రామ వాస్తవ్యులైనటువంటి జి రాజామోహన్ రెడ్డి గారు ఐదవ బహుమతి 5,000 రూపాయలు అందజేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి మరి.
గట్టిగా చప్పట్లు. ఓకే రైట్. కమిటీ పెద్దలు నాలుగు మాటలు మాట్లాడవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాం.
అదేవిధంగా గ్రామ సర్పంచ్ వారిలో కేశవరెడ్డి గారు ఒక నాలుగు మాటలు మాట్లాడాలి యొక్క పందెం గురించి.
గ్రామ సర్పంచ్ వారు, గ్రామ సర్పంచ్ మాట్లాడాలా? మాట్లాడు. హలో హలో, మాటలు రావా?
మన కమిటీ సభ్యులు ఇప్పుడే తెలియజేశారు, వచ్చే సంవత్సరానికి ఇంకా భారీగా బండాలు పెట్టి కూడా నిర్వహించడానికి సిద్ధంగా ఉన్నారు.
ఓకే, సంతోషం. కమిటీ మెంబర్లు వచ్చే సంవత్సరానికి కూడా భారీ ఎత్తున బంధాలు నిర్వహించడానికి సిద్ధంగా ఉన్నారు.
Okay, thank you.
వారికి
వచ్చే సంవత్సరం కూడా యొక్క దత్తగిరి స్వామి, మౌలాలి స్వామి, లింగాల స్వామి ఉరుసు సందర్భంగా ఇంకా భారీగా కూడా యొక్క బండాలు నిర్వహించడానికి కమిటీ సభ్యులు సిద్ధంగా ఉన్నారు.
భాస్కర్ కేసరి
ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి వారికి మరి.
మైక్ తీసుకోండి.
ఇక్కడికి వచ్చేసినటువంటి ముఖ్యవాదులందరికీ మరియు వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క నమస్కారములు తెలియజేస్తున్నాము. మొదటిసారిగా మన ఒంటరిదిన్నె గ్రామంలో ఇంత ఘనంగా జరిగినందుకు దీనికి సహకరించినటువంటి వైఎస్ఆర్ నాయకులకు మరియు కార్యకర్తలకు, పోలీసు వారికి, విలేకరులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాము.
అన్నా అది ఫోటో నాది చిటి అదే. ఇదొకటి నాకు ఎవరికి ఎలా వీళ్ళకి
ఇక మీదట మరియు వచ్చే సంవత్సరము ఇంత కొద్ది ఘనంగా జరుపుకోవాలని ఇక్కడికి వచ్చినటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులకు తెలియజేస్తున్నాను. మరియు మన చిన్ననేల్తూరు గ్రామస్తులైనటువంటి గాజుల కుమారస్వామి అన్న గారికి మరియు యాంకర్స్ అయినటువంటి వేమారెడ్డి అన్న గారికి, నా యొక్క శ్రీనివాస అన్న గారికి నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలాగే ప్రతి చోట మన వైఎస్ఆర్సీపీకి సహకరిస్తున్నటువంటి గాజుల కుమారస్వామి అన్న గారికి మరియు వేమారెడ్డి అన్న గారికి మరీ మరీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అంతేనా
ఇందుకు ఇక్కడికి వచ్చేసినటువంటి ఒంటరిదిన్నె సర్పంచ్ అయినటువంటి కేశవరెడ్డి గారు మరియు రాజారెడ్డి గారు, రాఘవేంద్ర రెడ్డి గారు, జేమ్స్ గారికి నెక్స్ట్ వచ్చేటటువంటి సంవత్సరానికి ఇంతకంటే ఘనంగా జరిపించడానికి తన వంతుగా సహాయ సహకారాలు అందజేస్తానని మరియు ఇక్కడికి వచ్చినటువంటి 50,000 డబ్బులు ఇప్పుడే ఇస్తానన్న మాటను నిలబెట్టుకున్నారు.
అన్నా?
కనుక వచ్చే సంవత్సరం దీనికంటే ఘనంగా చేయాలని మన గ్రామ సర్పంచ్ కేశవరెడ్డి గారికి తెలియజేస్తున్నాము.
తీసినా